ఇగో అంటే బీసీల హక్కుల గురించి మాట్లాడితే, బీసీల గురించి కొట్లాడితే, బీసీలలో ఒక బలమైన నాయకుడు పుట్టుకొస్తే బీసీల గురించి మాట్లాడితే ఈ రకంగా దండేసి కింద శవాన్ని పెట్టి చనిపోయిండు Teenmar Mallanna మరణం అని మీ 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 ఆశీర్వాదం ఇట్లనే మీరు ఇట్లా ఎంకరేజ్ చేస్తూ ఉంటే మీరు ఏ లక్ష్యాన్ని అయితే అందుకోవాలనుకుంటున్నా లక్ష్యాన్ని సులువుగా అందించగలుగుతారు. మీరే ప్రెస్ మీట్ పెట్టి ఏదో BC నాయకురాలు అయినట్టు ఆమె ఇప్పుడు ఒక దొరసాని ఒక దొరబిడ్డ, ఆమె మీద BC నాయకురాలు అయినట్టు బీసీలకు అన్యాయం జరుగుతుంది, పార్టీ చర్యలు తీసుకుంటుంది. భువనగిరి ఎమ్మెల్యే ఈయన కుంభం అనిల్ రెడ్డి అంటుండు. ఈయన ఎలక్షన్ల ముంగట ఆ పార్టీని ఇట్లా దుంకి మళ్ళీ ఇటు కాంగ్రెస్లో దుంకింది ఇట్లా. ఇగో ఈయన Venkatesh, welcome to TMR news. ఇక నిన్న kumbam anil kumar reddy భువనగిరి సంబంధించిన ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడుతున్నాడు, నిజంగా ఆయన గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే బీసీలకు సంబంధించిన వ్యక్తులనే మీరు ఈ విధంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఆ తీన్మార్ మల్లన్నకు సంబంధించి ఒక తీన్మార్ మల్లన్నకు ఏది ఫోటోకు దండ వేసినట్టు చనిపోయినట్టుగా ఒక కింద శవాన్ని పెట్టి ఆ తీన్మార్ మల్లన్నకు సంబంధించిన పైన ఫోటో పెట్టి ఈ విధంగా చేస్తున్నారు. నిజంగా ఖబర్దార్ బిడ్డలారా, మీరు నేను ఒకటే చెప్తున్నా, BC నాయకులని ఈ విధంగా టార్గెట్ చేస్తూ ఉన్నారు, మాకు తెలుసు, అర్థమైపోయింది. కానీ మీ పరిస్థితి, ఎందుకంటే బీసీల హక్కుల గురించి కొట్లాడితే బీసీలకు రావాల్సిన వాటా గురించి అంటే మేమెంతో మాకంత అనే నినాదంతో ముందుకెళ్తా ఉంటే ఇప్పుడు మీ కూసాలు కదులుతున్నాయని ఇలాంటి చర్యలకు పాల్పడుతూ ఉన్నారని తెలుస్తూ ఉన్నది. తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా BC ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక తెలివైనడు బీసీల గురించి ప్రశ్నిస్తూ ఉంటే మీకు చుచ్చు పడతా ఉన్నది. నేను kumbam anil kumar reddy ఏం మాట్లాడుతున్నానో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి నిజంగా మీకు సంబంధించిన నాయకులను ఈ విధంగా దండలేసి పూలమాలలు వేస్తే మీరు ఊరుకుంటారా? లేకపోతే నిజంగా బీసీలు అంటే ఇంత చులకన్నా? లేకపోతే బీసీల గురించి ఇంత పెద్ద ఎత్తున ఎవరు కొట్లాడలేదు, BC నినాదాన్ని సరే చర్చ జరిగినా బీసీలకు నష్టపోతున్నానని చర్చ జరిగినా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళలేకపోయారు. ఒకే ఒక నాయకుడు నిజంగా ప్రజల్లోకి వచ్చి ఈ వాదాన్ని, BC వాదాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకుపోతున్న ఒక నేపథ్యంలో మీరు ఇలాంటి చర్యలకు పాల్పడతా ఉన్నారు, ఇలాంటి పనులకు పాల్పడతా ఉన్నారని BC ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మీరు దయచేసి అప్రమత్తంగా ఉండాలి, BC ప్రజలారు అప్రమత్తంగా ఉండాలి. అలాగే ఖబర్దార్ని చెప్తున్నాం, తీన్మార్ మల్లన్న గురించి కానీ ఇతర BC నాయకుల గురించి కానీ ఇలాంటి చర్యలకు పూనుకుంటే మాత్రం సహించేది లేదు. kumbam anil kumar నిన్న తీన్మార్ మల్లన్నపై ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోకు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక తీన్మార్ మల్లన్నపై పార్టీ చర్యలు తీసుకుంటుంది. భువనగిరి ఎమ్మెల్యే ఈయన కుంభం అనిల్ రెడ్డి అంటుండు. ఈయన ఎలక్షన్ల ముంగట ఆ పార్టీని ఇట్లా దుంకి మళ్ళీ ఇటు కాంగ్రెస్లో దుంకింది ఇట్లా. ఇగో ఈయన మాట్లాడుతున్నాడు. ఇవాళ తీన్మార్ మల్లన్నపై భువనగిరి ఎమ్మెల్యే kumbam anil kumar reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. నల్లగొండలో తాము నగదు ఖర్చు పెట్టి తీన్మార్ మల్లన్నను ఇప్పుడు నువ్వే పెట్టక గెలిచినావు, నువ్వేనా నువ్వు ఎట గెలిచినావా నగదు? నీ ఫేసు ఈయన ఎలక్షన్ల ముంగట చూడు, ఈయన ఫేసు, అరే బాబు ఈయన వీడు ఇట్లా గెలిచిపోతాను రా అన్నట్టు పెట్టిండు ఫేసు. ఈయన మాడిపోయిన పెంక లెక్క. ఏదో ఈయన ఎట్లయినా చేసి ఓడగొట్టాలని, మీరు ఓడగొట్టాలని Teenmar mallannaను ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓడగొట్టాలని చూసింది వాస్తవము. అసలు మీరు మీ సామాజిక వర్గానికే పెద్దపీట వేసింది రాకేష్ రెడ్డికి. అసలు తుక్కు తుక్కుగా ఓడిపోయిన రాకేష్ రెడ్డికి మీరు అంత పెద్ద ఎత్తున మెజార్టీ ఇచ్చింది వాస్తవము. తెలంగాణ ప్రజలందరికీ తెలుసు ఎమ్మెల్సీ ఎన్నికలలో ఎవరెవరు Teenmar mallannaను ఓడగొట్టాలని చూసింది అన్నది తెలంగాణ ప్రజలందరూ గమనించారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ తుక్కు ఓడిపోయినా కానీ ఎంపీ ఎలక్షన్లలో ఒక సీట్ రాకపోయినా కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్లలో అంత మెజార్టీ రావడానికి కారణం ఏందనేది తెలియదా? తెలంగాణ ప్రజలందరూ చూస్తలేరా? ముఖ్యంగా బీసీ ప్రజలు చూస్తలేరా? ఏ విధమైన అంటే బలమైనోడు కొట్లాటోడు తమ శాసనమండలిలో ఉంటే మీకేమైనా ప్రమాదం అని మీరు ఆ విధంగా చేసిరని ఇప్పుడు అందరికీ అర్థమవుతుంది. ఈయన మాట్లాడుతున్నాడు ఇక పెట్టి Teenmar mallanna ఎమ్మెల్సీగా గెలిపించామని అన్నారు. ఆయన తన పరిధి దాటి మాట్లాడుతున్నారని మండిపడ్డారు. Teenmar mallanna ఒకే కులానికి లక్ష్యంగా చేసుకొని గతంలో ఎవరు ఇప్పుడు గతంలో ఎవరు మాట్లాడలే పరిధి దాటి? కాంగ్రెస్ పార్టీలో పదవి దాటి ఇప్పుడు టీపీసీసీ అధ్యక్షుడైనాక రేవంత్ రెడ్డి మీద కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడలేదా? ఎన్నో లక్షలు ఇచ్చి డబ్బులు ఇచ్చి టీపీసీసీ పదవి కొనుక్కున్నాడని మాట్లాడలేదా? ఎవరు మాట్లాడలే? అంటే మీరు మాట్లాడితే ఒక రకంగా ఉంటుంది, బీసీల హక్కుల గురించి మేము అంటే మీరు మీదలా మీరు కొట్టుకుంటే ఏం కాదు, కానీ మేము మా హక్కుల గురించి మాట్లాడితే తప్పవుతుందా? అభిప్రాయపడ్డారు. అతడిపై పార్టీ చర్యలు తీసుకుంటుందని ఎమ్మెల్యే anil kumar reddy స్పష్టం. అసలు ఈయనకు కాంగ్రెస్ టికెట్ ఎట్లు ఇచ్చిరా? ఇప్పుడు ఇల్లు ఉన్నోడు వాళ్ళకు దుంకి మళ్ళీ ఇటు దుంకితే కాంగ్రెస్ టికెట్ ఎట్లు ఇచ్చిర్రు ఈయనకు? నాకు అర్థం కాలే. అక్కడ బీసీ లేరా? భువనగిరిలో బీసీ లేరా అన్నారు. అయితే Teenmar mallannaపై భువనగిరి ఎమ్మెల్యే kumbam anil kumar reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. సంచలనంగా మన నల్లగొండలో తాము నగదు ఖర్చు పెట్టి మల్లన్నను ఎమ్మెల్సీగా గెలిపించామన్నారు. ఆయన తన పరిధి దాటి మాట్లాడుతున్నారని మండిపడ్డారు. Teenmar mallanna ఒకే కులాన్ని లక్ష్యంగా చేసుకొని మాట్లాడడం సరికాదని అభిప్రాయపడ్డారని ఈయన చెప్తున్నాడుగా. మరి తెలంగాణలో 9.5 సంవత్సరాలు రావులు పరిపాలించారు, ఇప్పుడు రెడ్డిలు పరిపాలిస్తున్నారు. మరి అంటే ఈ రెండు కులాలు ఎందుకు పరిపాలిస్తున్నారు తెలంగాణ రాష్ట్రంలో? తెలంగాణ రాష్ట్రంలో 56% ఉంటే దాన్ని ఇప్పుడు 46%గా చూపెట్టారు. 52% ఉన్న 2014లో 52% ఉన్న బీసీ జనాభా ఇప్పుడు 46%గా చూపెట్టారు. మీరు మరి ఈ రెండు కులాలు ఎందుకు పరిపాలిస్తున్నాయి? ఓసీలల్లా నిజంగా ఒక రెడ్డిలు రావులే ఉన్నారా? రెడ్డిలును రావులే ఉన్నారా ఓసీలల్లా? బ్రాహ్మణులు, ఆర్యవైశ్యులు ఇంకా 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 లేరు. ఎంతమంది లేరు? ఇంకా ఎంతమంది లేరు అంటున్నా. వాళ్ళకి అధికారం ఎందుకు వస్తలేదు మరి? ఒకే కులాన్ని లక్ష్యంగా చేసుకుని మాట్లాడడం సరికాదని అభిప్రాయపడ్డారు. అతడిపై పార్టీ చర్యలు తీసుకుంటే ఎమ్మెల్యే anil kumar reddy స్పష్టం చేశారు. మరిన్ని ఏబిఎన్ జ్యోతి కోసం అంటే ఈ క్లిక్ చేయమని చెప్తా ఉన్నది. అయితే ఈయన ఏమంటున్నాడంటే ఏది ఈ ఒకే కులాన్ని టార్గెట్ చేసి మాట్లాడుతున్నాడంటే నిజంగా మీ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులే ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు? మా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన 56% మీరు చెప్పిన లెక్క ప్రకారమే, సరే 46% లెక్క మీరు చెప్పిన లెక్క ప్రకారమే ఎంతమంది ఎమ్మెల్యేలు ఉంటే నువ్వు చెప్పు ఒకసారి. మరి అయితే ఇది ఒకటి ఉంటే ఇక Teenmar Mallanna పైన రైట్, ఇగో అంటే బీసీల హక్కుల గురించి మాట్లాడితే, బీసీల గురించి కొట్లాడితే, బీసీలలో ఒక బలమైన నాయకుడు పుట్టుకొస్తే బీసీల గురించి మాట్లాడితే ఈ రకంగా దండేసి కింద శవాన్ని పెట్టి చనిపోయిండు Teenmar Mallanna మరణం అని మీ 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 ఆశీర్వాదం ఇట్లనే మీరు ఇట్లా ఎంకరేజ్ చేస్తూ ఉంటే మీరు ఏ లక్ష్యాన్ని అయితే అందుకోవాలనుకుంటున్నారో లక్ష్యాన్ని సులువుగా అందించగలుగుతారు, మీరే అందించగలుగుతారు. మీ కూసాలు కదులుతున్నాయి కాబట్టి మీకు చుచ్చు పడతా ఉన్నది. జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి చర్యలకు పాల్పడితే BC నాయకుల మీద ఖబర్దార్ నేను చెప్తా ఉన్నా. ఈ రోజు నుంచి BC నాయకులపైన ఇలాంటి పనులు చేస్తూ ఉంటే మీ నిజంగా మీ నాయకుల గురించి అంతెందుకు కల్వకుంట్ల కవిత గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏదో BC నాయకురాలు అయినట్టు ఆమె ఇప్పుడు ఒక దొరసాని ఒక దొరబిడ్డ, ఆమె మీద BC నాయకురాలు అయినట్టు బీసీలకు అన్యాయం జరుగుతుంది అని ఆమె మాట్లాడుతుంది. అరే మాట్లాడిన తప్పులేదు, కానీ ఇన్ని రోజులు ఎక్కడ పోయినావు? 33% ఉన్న రిజర్వేషన్ని బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండగా స్థానిక ఎన్నికలలో 22% కుదించినప్పుడు ఎక్కడ పోయినావు అంటున్నా. ఏడవేరు మీరు అందరూ? ఇలా Teenmar Mallanna మాట్లాడితే Teenmar Mallannaపై అసత్య ప్రచారాలు అడ్డగోలు సంపాదించడం చెప్తా ఉన్నారు ఇలా మాటలు. అంటే బీసీలలో ఒక బలమైన నాయకుడు పుట్టుకొస్తే బీసీలకు నిజంగా నిజాలు నిర్భయంగా చెప్తున్నారు కాబట్టి బీసీలు ఏ విధంగా నష్టపోతున్నారు, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల ద్వారా ఏ విధంగా నష్టపోతున్నారని చెప్తా ఉంటే మీకు చుచ్చుబడి మీ కూసాలు కదులుతాయి, మీ కుర్చీలు కదిలిపోతాయని భయపడి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఇలా ఇక దొరసాని బిడ్డ మాట్లాడుతుంది, ఇక వీళ్ళు రెడ్డీలు మాట్లాడుతుంది, అటు జీవన్ రెడ్డి గారు మాట్లాడిరు ఆ మధ్యలో బీసీలకు అన్యాయం జరుగుతుందని. కానీ బీసీల గురించి ఒక BC నాయకుడు మాట్లాడితే మీకు, ఎందుకంటే బీసీల గురించి BC నాయకుడు మాట్లాడితే హైలైట్ అవుతాడు అని, అంటే మీరు హైలైట్ అయినా ఏం కాదు, మా ఓటు బ్యాంకింగ్ అనేది ఓటు బ్యాంకింగ్ కావాలి, కానీ మేము వద్దు, మేము నాయకులం కావద్దు, మా ఓటు బ్యాంకింగ్ కావాలి. మా దానిలో ఒక నాయకుడు బలమైన నాయకుడు కొట్లాడితే ఆయన మీద బురద చల్లాలి. ఇలాంటి చర్యలకు పాల్పడితే BC సమాజమా మేలుకోవాలి ఇప్పటికైనా. కానీ బీసీలలో నిజంగా ఇప్పుడు ఏ ఎలక్షన్స్ వచ్చినా బీసీలనే గెలిపించుకునే ప్రయత్నం చేయాలి. వీళ్ళు ఎన్ని కుట్రలు చేసినా తిప్పుకొట్టే ప్రయత్నం చేయాలి. దయచేసి ఈ వీడియోని ఒక మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన TMR ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.